హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను చూపించబోయేది చూడండి, మీరే చూస్తారు కదా, ముందే చెప్పేయడం ఎందుకు. ఇది చూస్తే మీకు ఏమీ అర్థం కావట్లేదు కదా, అర్థం అవుతుందండి, కానీ నేనే చెప్పేస్తాను. ఏంటంటే ఇది ఎక్కడో ఊరి చివర పాడైపోయిన ఖాళీ మైదానాలు అవేమి కాదండి. ఇది <clears throat> అచ్చ తెలుగులో అయితే మా పెరడు. ఇక్కడ బ్యాక్ యార్డ్ అంటారు. ఈ బ్యాక్ యార్డ్లో మా మొక్కల పరిస్థితి ఎలా ఉందో చూపిస్తున్నాను అనమాట. మాకు కోవిడ్ ముందు దాకా లాన్ మోవర్ ఉండేవాడండి. ఆ లాన్ మోవర్ వచ్చి వారానికి ఒక రోజు శుభ్రంగా ముందు ఫ్రంట్ యార్డ్ అంతా అక్కడ గడ్డి లాన్ ఉండేది, అదంతా శుభ్రంగా కట్ చేసి ఈ బ్యాక్ యార్డ్ అంతా బాగా కట్ చేసి ఈ కింద ఇదంతా ఇలాగా మట్టిలా కనిపిస్తుంది చూడండి, ఇదంతా శుభ్రంగా ఆకుపచ్చటి లాన్ ఉండేది అనమాట. ఎంత బాగుంది మనకి అక్కడ డిసెంబరం పూలు అంటాం కదా, అది ఈ చివరి నుంచి ఆ చివరిగా డిసెంబరం పూలు పూసి చాలా మంచి లాన్ మోవరు బాగా మెయింటైన్ చేసేవాడు. కోవిడ్ వచ్చిన తర్వాత అసలు దొరకట్లేదు ఎవరు లాన్ మోవర్స్. అతనికి ఏమైందంటే వేరే పర్మనెంట్ జాబ్ వచ్చిందని పాపం వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడి నుంచి ఎవరిని లాన్ మోవర్ని కొత్తగా తీసుకొచ్చి పెట్టినా వాళ్ళు వచ్చి గబగబా ఏదో ఒక నిమిషం అటు ఇటు చేసేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అందరూ చాలా బిజీ అయిపోయారు అన్నమాట. లేబర్ అసలు దొరకట్లేదు. ఇదంతా ఒక స్టోరీ అయితే చాలా లాన్ మోవర్స్ రావడం, రెండు వందలు తీసుకోవడం, సమంగా ఏమీ చేయలేదు. ఇదంతా ఒక పెద్ద స్టోరీ అయితే ఇంకా అసలైంది చూడండి. అక్కడ ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదండి. ఆ, ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అనొచ్చు కదా మీరు. ఇలాగే నాకు అన్ని మధ్యలో గుర్తొచ్చేస్తుంటాయి. మా చెల్లెలు, నా చెల్లెలు వరుస అవుతుంది, మా మాయ కోడలు పద్మావతి, అలా అడుగుతూ ఉంటుందన్నమాట, అక్కడ విశేషాలన్నీ చెప్తూ ఉండు అని. సో ఒకసారి ఇక్కడ అమెరికాలో మా ముచ్చట్లు పడే ఇక్కట్లు, మళ్ళీ ఈ బ్యాక్ యార్డ్ గుర్తొచ్చి సరే ఇవాళ ఇది చెప్దామని చెప్తున్నాను అనమాట. లేకపోతే సడన్గా మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతారు కదా, మాకెందుకు ఇవంతా, మీ గడ్డి కోసుకోకపోతే మాకెందుకు, కోసుకుంటే మాకెందుకు అనొచ్చు కదా. అమ్మాయి ఎప్పటి నుంచో అంటుంది అసలు ఏంటి, ఎలా ఉంటుంది life style, every day day to day లైఫ్లో వచ్చే ఇబ్బందులు, సౌకర్యాలు ఎన్ని ఉన్నాయో ఇబ్బందులు కూడా ఇప్పుడు కోవిడ్ తర్వాత చాలా పెరిగాయండి. ఎందుకంటే లేబర్ ఆ మూడేళ్లలో పనులు సరిగ్గా లేక పాపం వాళ్ళు ఇప్పుడు ఫుల్ బిజీ అయిపోయారు అనమాట. ఇగో చూడండి, పెద్ద మూడు చెట్లు ఉన్నాయి, కాండాలు అది ఎంత ఉందో చూడండి. ఆ మూడు చెట్లు మావి కావు. ఆ గోడలా ఉంది కదా వుడెన్ ఫెన్సింగ్, అది మాది. దాని వెనకాతల ఆనుకుని మూడు చెట్లు ఉన్నాయండి. ఇది అవతల వాళ్ళ ప్రాపర్టీలోది. కానీ మొత్తం చెట్లన్నీ విస్తరించిన దాని పెద్ద పెద్ద కొమ్మలు, దీన్ని ఏదో పెద్ద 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 కొమ్మలమాట. ఒక్కోసారి చాలా పెద్ద గాలేస్తే చూడండి ఎంత పెద్దది కింద పడిపోయిందో. ఆ గాలికి అంత పెద్ద కొమ్మలు కింద పడిపోతాయి. ఎండిపోతే ఇలా అయిపోతాయి. ఇదంతా మేమే లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్‌గా మేము లాన్ మోవర్ పెట్టుకుని ఇదంతా క్లీనప్ చేయించుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆరెగాన్ స్టేట్‌లో ఉంటాం మేము. ప్రతి స్టేట్‌కి ఒక లా ఉంటుంది ఇక్కడ. మొత్తం అంతా ఒకే లా రూల్స్ అవి ఉండవన్నమాట. ఏ స్టేట్‌కి ఆ స్టేట్ కొన్ని మారుతుంటాయి. మా స్టేట్‌లో ఉన్న లా ఏంటంటే మా ఇంట్లోకి పడిన ఏ ఆకులైనా, కొమ్మలైనా ఏదైనా సరే మేమే క్లీన్ చేసుకోవాలి. దీనికి అసలు ఓనర్ చెట్టు ఓనర్ తోటి గాని ఎవరికీ సంబంధం లేదు. నీ నీ బ్యాక్ యార్డ్‌లోకి ఏ చెత్త ఉంటే నువ్వే తీసుకోవాలి. అదిట ఇక్కడ రూలు. చాలా పదిహేను సంవత్సరాలుగా ఈ చెత్త కోసం బోలెడంత డబ్బు ఖర్చు పెట్టాము. ఆహ్, అలాగే చూడండి అంతంత చెట్టు కొమ్మలు ఎంత పెద్ద చెట్లు. అలాని ఈ చెట్టుని ఏమి అనాలని ఉండదండి నాకు. ఎందుకంటే ఎంత క చెత్త పడినా, ఏం చేసినా ఇంత పెద్ద పెద్ద చెట్లు కదా! ఎన్ని పక్షులున్నాయో, ఎన్ని పక్షుల కాపురాలున్నాయో ఇక్కడ. అవన్నీ ఈ మూడు చెట్లు స్థావరాన్ని చేసుకొని ఎన్నో హ్మ్. పక్షి పక్షుల సంసారాలన్నీ ఇక్కడున్నాయి. ఎందుకంటే అవన్నీ వినిపిస్తూ ఉంటాయి మాకు. ఆహ్, పక్షుల ఆహ్, రకరకాల వాటిల ధ్వనులన్నీను. ఎన్నో ఎంతో ఎన్నో ఉడతలు విపరీతంగా తిరుగుతూ ఉంటాయి, ఆడుకుంటూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా సాయంకాలం నాలుగు అయ్యేప్పటికి ఆహ్, దాని మీదే కూర్చుని, ఆ కుర్చీల మీద కూర్చునో, లేకపోతే కింద దుప్పటి వేసుకొని కూర్చునో, ఆ ఆకాశంలో నక్షత్రాలు చూసుకుంటూ గడుపుతాం. అందుకని ఈ చెట్టుని ఏమీ అనబుద్దేయదు నాకు. కానీ దాని చెత్త తీయాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంది. ఆహ్, రెండేళ్ల క్రితం ఒకసారి ఒక లాన్ మోవర్స్ ఇద్దరు వచ్చి నాలుగు వందల డాలర్లు అక్షరాల నాలుగు వందల డాలర్లు తీసుకొని మొత్తం అంతా క్లీనప్ చేశారు. కానీ ఇక్కడ వర్షాలు ఎక్కువ కదా! తొమ్మిది నెలలు వర్షాలు పడితే వర్షాలకి ఇట్టిట్టే మొక్కలు పెరిగిపోతాయి కదా! సో, మొక్కలన్నీ మళ్ళీ పెరిగిపోయి పెద్ద అడవిలా అయిపోయింది. ఈసారేమో నాకేమనిపించిందంటే నాలుగు వందలు అసలు ఇచ్చే ప్రసక్తే లేదు. ఎంత కాలమైనా కొంచెం కొంచెం చొప్పున మనమే పని చేసుకుందాం అని చెప్పి మా అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలున్నారు. చేస్తావా అంటే తప్పకుండా చేస్తా అంటారు. కానీ అది ఎప్పుడో ఎప్పటికీ తెలీదు. మధ్యలో నాకు ఒకరోజు వీరావేశం వచ్చి నా దగ్గర ఒక మంచి కటింగ్ ఇది ఉందన్నమాట. అది తీసుకొచ్చి చూడండి ఇవంతా నేనే కట్ చేసేసాను. ఇవన్నీ కట్ చేసేసి అగో అక్కడున్న చెట్లన్నీ కట్ చేసేసి, ఈ దీని కొమ్మలన్నీ కట్ చేసేసి అంటే చాలా చేశాను. ఆహ్, ఇంత చెత్త మీదట అసలు చేసింది కనపడట్లేదు. ఈ కిందంతా ఇదంతా బాగా అసలు ఖాళీ లేకుండా ఉన్నదంతా నేను ఆహ్, ఆ చెట్టు నుంచి పడిన కొమ్మలు ఎండిపోతే ఒక రకమైన గడ్డిలాగా అయిపోతాయన్నమాట. వాటిలన్నిటిని నేనే చాలా చేసేసాను ఒక రోజుని. ఆహ్, రెండు రోజులు పట్టింది. పిచ్చి ఆవేశం వచ్చి ఇవన్నీ చేసేసాను. చేస్తే ఆహ్, ఆ తర్వాత రెండు రోజులు అసలు మెడ నొప్పి, విపరీతమైన మెడ నొప్పొచ్చింది. కానీ అయినా సరదాగానే అనిపించింది ఇవన్నీ పనిచేస్తూ ఉంటే.
ఇదండి. దీనికి ఇప్పుడు నాలుగు వందలు ఇవ్వాలంటే మాత్రం నాకు అస్సలు మనసు ఒప్పట్లేదు. కనీసం ఇంత మేము చేసాం కాబట్టి రెండు వందలైనా అడుగుతారు. అది కూడా నాకు ఇష్టం లేదు. కానీ ఏం జరుగుతుందో చూడాలి. ఈ చెట్ల వల్ల చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు, ఎన్ని పక్షులు కిలకిల కిల తెల్లారేప్పటికీ ఎంత బాగా ఉంటాయో అవన్నీ కిలకిల రావాలు. ఓ పక్కనేమో ఆ ఉడతలు, చల్లదనం, ఇవి కాక చల్లదనం, ఇన్ని ఉన్నా మరి దానివల్ల వచ్చే ఇదంతా మరి భరించాలి. వాళ్ళ మనకి ఇండియాలో అయితే మన లా వేరు. మనం వెళ్ళి పక్క వాళ్ళని ఇదిగో మీ వల్ల చూడండి మాకెంత ఇబ్బందిగా ఉందో, ఇంతంత పడిపోయింది అంటే యా అని చెప్పచ్చు. అట్లీస్ట్ మనం చెప్పగలం కదా అక్కడ. అది మిగతా విషయాలు ఎలా ఉన్నా. అయితే వీళ్ళు కూడా చాలా మంచి వాళ్ళండి, ఆ వెనకతలు ఉన్న వాళ్ళు. అంటే ఆ చెట్ల ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు. ఆ మధ్య స్నో స్టామ్ వచ్చి ఇంకా పెద్ద పెద్దవి చూడండి అసలు ఎంత పెద్ద కొమ్మలు ఉన్నాయో అవన్నీ పడిపోయాయండి ఇక్కడ. అవన్నీ పడిపోతే వాటిని మేము తీయించాలంటే లాన్ మోవర్స్ చాలా డబ్బులు అడిగారు. ఊరికే ఎవరో చెప్పారు, ఒకసారి చెప్పండి ల్యాండ్ లార్డ్స్కి వాళ్ళకి చెప్పండి అంటే మా అబ్బాయి వాళ్ళకి వెళ్ళి చెప్పాడు. వాళ్ళు వెనక నుంచి చూసి ఇదంతా పాపం అవును మీకు చాలా వర్గం డబ్బు అవుతుంది, మేము కూడా కొంచెం షేర్ చేసుకుంటాం అని చెప్పారు. అలాగా వాళ్ళు కూడా కొంచెం అప్పుడు షేర్ చేసుకున్నారు. అలా అస్తమాట అడగం కదా, మేము అడగమనే వాళ్ళు అప్పుడు ఇచ్చారు. వాళ్ళు చూ- చూస్తున్నారు కదా పదిహేను సంవత్సరాలుగా మేము ఇదంతా క్లీనింగ్ చేయించుకోవడం ఇదంతా చూడడం అన్నీ చూశారు కదా. అదండి మా బ్యాక్ యార్డ్ కదా. ఇగో ఈ ప- ఈ కనిపిస్తున్న చెట్లు ఏదో పెద్ద మంచి చెట్లు అనుకుంటున్నారు కదా, కాదండి వీడ్స్ అంటాం కదా, ఆ వీడ్సే అలా పెరిగిపోయి అంత ఎత్తుకి. ఆ రెండు కూడా వీడ్స్, అవి చిన్న వీడ్స్ అంటారు కదా, అవి వెళ్ళిపోయి అంత పైకి వెళ్ళిపోయాయి. నేను దాన్ని కోయలేకపోయాను, నా దగ్గర దానికి సరిపడా ఇన్స్ట్రుమెంట్ లేదు, అందుకని ఇంక దాని జోలికి వెళ్ళలేదు ఆ రోజు. ఈసారి ఏదో కొనుక్కొని వచ్చి మళ్ళీ అది చేయాలి. ఇదండి బ్యాక్ యార్డ్ కదా. ఇది ఒక చిన్న ఫెర్న్, ఫెర్న్ అంటారు, అదే ఫెర్న్ మొక్క మాట ఇది. ఇక్కడ ఒక పేరు, మన జామకాయ జాతికి చెందిన అనమాట. పేర్స్ ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి మనకి అక్కడ కూడాను. ఆ పేరు చెట్టు ఇది. ఈ చెట్టు నేను ఆ పైన బ- ఆ అక్కడ నిలబడి కోసుకోవాలి అన్నట్టుగా వేసుకున్నాను, అలాగే చెట్టు పెరిగింది. కానీ ఇది సంవత్సరానికి ఆ, రెండు సంవత్సరాలకు ఒకసారి కాస్తుంది అనుకుంటాను. ఎందుకంటే కిందటి సంవత్సరం ఒక పదో పదిహేను కాయలు కాసింది, ఇప్పుడు ఈ సంవత్సరం రెండే ఉన్నాయి. బ్రేక్ తీసుకుంటుంది అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తుంది. అదండి. ముఖ్యంగా మా మా చెల్లెలు పద్మావతి కోసమే ఇవన్నీ చెప్తూ ఉంటాను నేను. తనకి చాలా ఇంట్రెస్ట్ ఇవన్నీ తెలుసుకోవాలని అంటూ ఉంటుంది. ఆ, ఇవాళ ఇది చూపిద్దాం, ఇంకెలాగూ నెక్స్ట్ వీక్ లోపల మళ్ళీ పని మొదలు పెడతాం.
ఈ చెట్టు ఉంది కదండి, అబ్బాబ్బాబ్బా ఈ పేర్లు అయితే నన్ను అడగకండి, I'm very poor అన్నమాట. అసలు గుర్తు పెట్టుకోవడం కూడా నాకు కష్టమే. ఈ చెట్టుకి ఇగో ఈ పువ్వు మాట, ఇది ఎండిపోయాయి, ఎండిపోయిన పువ్వులు. కానీ చూడండి, ఒక గుత్తికి ఒక పదిహేనో ఇరవయో పూలు పూసేస్తాయి. మన డిసెంబరాల్లా ఉంటాయి కానీ కాదు. చిన్నప్పుడు చెట్టు అంతా గుత్తులు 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 ఉండి అసలు చెట్టు ఉందని కనిపించదు అనమాట. ఒక ఏదో పూల గుత్తి పట్టుకెళ్ళి అక్కడ పెట్టినట్టు ఉంటుంది అన్నమాట ఈ చెట్టు. ఈ మాకు ఇక్కడ ఫాల్స్ లో కలర్స్ మారిపోతాయి కదా, ఆ టైంలో ఇదంతా మంచి రెడ్ కలర్ అయిపోతుంది ఈ చెట్టు అంతా, చాలా బాగుంటుంది. ఇదండి మేము మా పెరడు, మా పెరటి కథ. ఈ పక్కన మాకు ఒక టీచర్ ఉంటారు, లెఫ్ట్ సైడ్లో. రైట్ రైట్ సైడ్ కూడా టీచర్, రిటైర్డ్ టీచరే ఉంటారు అన్నమాట. వాళ్ళని నేను ఊరికే మన నేటివిటీ కోసం, పక్క ఆయన పేరు రాడ్ అన్నమాట. ఆయన మా రిటైర్డ్ టీచరు. నేను ఆయన మళ్ళీ బయట కనిపించినప్పుడల్లా మాట్లాడుకుంటుంటాం, మొక్కలు, వెదరు ఇవన్నీను కబుర్లు చెప్పుకుని అన్నీ చాలా మంచి మంచి అడ్వైజెస్ అన్నీ ఇస్తారు మాకు. ఏం చేయాలి, ఏదైనా రిపేర్ వస్తే తొందరగా చేసుకోవాలి, అలా ఉంచేసిన కొద్దీ ఎక్కువ అయిపోతుంది, డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయి, ఏదైనా ప్రాబ్లం వచ్చిన వెంటనే సాల్వ్ చేయాలి, ఇలాంటివన్నీ సలహాలు ఇస్తుంటారు. అందుకే నేను లోపలికి రాగానే ఎవరితో మాట్లాడుతున్నామని మా ఆయన అడిగితే, రాడ్డు బాబాయ్తో మాట్లాడుతున్నానండి అని చెప్తాను అనమాట సరదాకి. ఎదురింటి అన్నయ్య గారు, పక్కింటి రాడ్డు బాబాయ్, అవతల అవతల పక్కింటి పిన్ని గారు, ఇలా సరదాగా కబుర్లు చెప్తుంటాను అనమాట. అన్నయ్య గారు ఇవాళ ఇంకా వెళ్ళలేదండి ఆఫీస్కి అంటుంటాను. ఏదో ఇలా సరదాగా వరుసలు పెట్టుకుని మాట్లాడుతుంటాను. మళ్ళీ ఇంకో కొత్త విషయంతో మేము ముందుంటాం.